Welcome back to Voice of Health YouTube channel. చేపలు తినడం ఆరోగ్యానికి చాలా మంచిదని మనందరికీ తెలుసు. కానీ ఆ మంచి ఏంటో చాలామందికి పూర్తిగా తెలీదు. ముఖ్యంగా చేప నూనె మరియు చేప తల గురించి మాట్లాడుకుంటే వీటిల్లో ఉండే పోషకాలు అమోఘం. దీనికి ప్రధాన కారణం వీటిలో నిండిన omega 3 fatty acids. ఈ omega 3 అనేది మన శరీరానికి, ముఖ్యంగా మన మెదడుకు చాలా అవసరం. మన మెదడును చురుగ్గా ఉంచడంలో, జ్ఞాపకశక్తిని పెంచడంలో omega 3 కీలక పాత్ర పోషిస్తుంది. పరిశోధనలు ఏం చెబుతున్నాయంటే చేపలు తినడం వల్ల మన మెదడు కణాలు ఆరోగ్యంగా ఉంటాయి. అందుకే వయసు పెరిగే కొద్దీ వచ్చే మతిమరుపు లాంటి సమస్యలను కూడా చేపలు తగ్గిస్తాయి. ఏదైనా విషయాన్ని గుర్తుపెట్టుకోవడంలో ఇబ్బంది పడేవారు ఖచ్చితంగా చేప తలను మీ ఆహారంలో చేర్చుకోవాలి. omega 3 తెలివితేటలను పెంచుతుంది, జ్ఞాపకశక్తిని మెరుగుపరుస్తుంది. అంతేకాదు, గర్భిణీ స్త్రీలు చేపలు తింటే పుట్టబోయే పిల్లల మెదడు బాగా అభివృద్ధి చెందుతుందని ఒక అధ్యయనంలో తేలింది. ఇక మన శరీరంలోని ముఖ్యమైన భాగం గుండె. ఈ రోజుల్లో గుండె జబ్బులు చాలా ఎక్కువైపోయాయి. అయితే చేపలు గుండెకు చాలా మేలు చేస్తాయి. వీటిలో ఉండే omega 3 కొవ్వు ఆమ్లాలు గుండెకు బలం ఇస్తాయి. అలాగే రక్తంలో ఉండే చెడు కొవ్వులైన ట్రైగ్లిజరైడ్స్ ప్రమాదాన్ని కూడా బాగా తగ్గిస్తాయి. అందుకే గుండె ఆరోగ్యంగా ఉండాలంటే మీ డైట్లో చేపలు ఖచ్చితంగా ఉండాలి. గుండెతో పాటు మన మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యం. రోజూ చేపలు తినే వ్యక్తులకు ఒత్తిడి, ఆందోళన మరియు టెన్షన్ వంటి సమస్యలు తక్కువగా ఉంటాయని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. చివరగా మన కంటిచూపు. ముఖ్యంగా చేపతలలో విటమిన్ ఏ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కళ్లకు, ముఖ్యంగా కంటి రెటీనాకు చాలా మంచిది. అందుకే పిల్లలు మరియు పెద్దవాళ్లు విటమిన్ ఏ కోసం చేపలు తినడం అవసరం. omega 3 కంటిచూపును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. నైట్ బ్లైండ్నెస్ అంటే రాత్రిపూట సరిగ్గా కనిపించకపోవడం లాంటి సమస్యలను కూడా తగ్గించవచ్చు. అలాగే చేపల్లో ఉండే నూనె ఆస్తమా సమస్య ఉన్నవారికి కూడా ఉపశమనం కలిగిస్తుంది. అతిసారం, చర్మ అలర్జీలు వంటి సమస్యలకు కూడా చేపలు ప్రయోజనకరంగా ఉంటాయి. చూశారుగా, చేపలు కేవలం రుచికరమైన భోజనం మాత్రమే కాదు, అవి మన మెదడు, గుండె, కళ్ళు మరియు మానసిక ఆరోగ్యాన్ని కాపాడే అద్భుతమైన ఆహారం. ఈ రోజు నుంచే మీ డైట్లో చేపలను చేర్చుకోండి. ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.